Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. వాట్సాప్లో ఒకప్పుడు ఒక కొత్త ఫీచర్ని రిలీజ్ చేశారు. అదేంటంటే వీడియో చాట్. ఒక వీడియోని రికార్డ్ చేసి గ్రూప్ చాట్లో లేదా ఎవరికైనా పంపించవచ్చు. ఆ ఫీచర్ని యూజ్ చేసుకుని ఒక అమ్మాయి ఒక వీడియోని రికార్డ్ చేసి ఒక గ్రూప్కి పంపించడానికి ట్రై చేసింది. దాంట్లో తన పిల్లిని చూపించి ఆ త్రీ సెకండ్ వీడియోని రికార్డ్ చేసిన తర్వాత దాంట్లో ఒక భయానకమైన విజువల్ అయితే క్యాప్చర్ అయిపోయింది. తన పిల్లిని చూపిస్తూ ఆ వీడియోని రికార్డ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ పిల్లి వెనకాల, ఈ లేడీ వెనకాల ఇంకొక భయానకమైన లేడీ అయితే ఉన్నట్టుండే ప్రత్యక్షమైపోయింది. అది కొన్ని సెకండ్స్ మాత్రమే కనిపించి మళ్ళీ మాయమైపోవడంతో అది ఖచ్చితంగా మనిషి కాదని చాలామంది ఈ వీడియోని చూసిన వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆ లేడీని కాస్త క్లోజ్గా అబ్జర్వ్ చేయండి, ఆమె కళ్ళు మెరుస్తూ ఉన్నాయి. ఈ వీడియో క్లిప్ని ఇదే అమ్మాయి తన టిక్టాక్ అకౌంట్లో అప్లోడ్ చేసింది. తర్వాత ఆ రాత్రి తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి పడుకుంది. ఇప్పుడు మళ్ళీ ఆ ఇంటికి తిరిగెళ్ళడానికి ఈ లేడీ చాలా అంటే చాలా భయపడుతోంది. ఒక ఫ్యామిలీకి వాళ్ళింటి ముందర ఒక సాయంత్రం ఒక చాలా పెద్ద బలూన్ అయితే దొరికింది. ఎలా దొరికిందంటే ఆ బలూన్ని ఎవరో తెచ్చి దాని తాడుని వాళ్ళింటి ముందర కట్టేసి వెళ్ళిపోయారు. అది ఒక బలూనే కదా అనుకుని ఈ ఫ్యామిలీ దాన్ని ఇంటి లోపలికి తీసుకొచ్చారు. అప్పుడే ఆ బలూన్ అయితే చాలా స్ట్రేంజ్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేసింది. ఆ ఇంట్లో మనుషులు ఎక్కడికి వెళ్తారో అక్కడికి అది ఫాలో చేసుకుంటూ వెళ్లడం స్టార్ట్ చేసింది. ముందు ఆ బలూన్ చూడ్డానికి ఎలా కనిపిస్తుందో మనం ఒకసారి చూద్దాం.
It just stopped.
దానికి తల, బాడీ, చేతులు, కాళ్ళు అన్నీ ఉన్నాయి. ఒకరోజైతే ఉన్నట్టుండే అది ఎక్కడైతే ఉన్నిందో అక్కడి నుంచి మూవ్ అవడం స్టార్ట్ చేసింది.
Andrew. Andrew.
అది ఎలా మూవ్ అవుతోందో ఈ ఇంటి వాళ్ళెవరికీ అస్సలు అర్థం కావట్లేదు. ఆ ఇంట్లో అన్ని విండోస్ అయితే క్లోజ్ అయి ఉంటాయి, అన్ని డోర్స్ కూడా క్లోజ్ అయి ఉంటాయి. అక్కడ బ్రీజ్ రావడానికి కూడా ఛాన్స్ లేదు. అయితే ఈ బలూన్ ఎలా మూవ్ అవుతోంది? ఇలాంటివే ఇంకొన్ని ఇన్సిడెంట్స్ ఆల్మోస్ట్ ప్రతిరోజు జరగడం స్టార్ట్ అయ్యాయి. ఛాన్స్ దొరికినప్పుడల్లా ఈ ఇంట్లో ఎవరో ఒకరు ఆ ఇన్సిడెంట్స్ని వీడియో రికార్డ్ తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉన్నారు.
Babe.
అది చాలా క్లియర్గా ఒక మనిషి ఎలాగైతే మెట్లని ఎక్కుకుంటూ వెళ్తుందో అలాగే ఎక్కుకుంటూ పైకొస్తోంది. ఈ వీడియోని చూసిన తర్వాత చాలామంది అయితే ఆ బలూన్కి ఏదో ఒక రకమైన బ్లాక్ మ్యాజిక్ని చేసి ఏదో దయ్యాన్ని దాంట్లో ఉంచారని, దాని తర్వాతే వీళ్ళింటి ముందర ఎవరో వచ్చి కట్టేసి వెళ్ళిపోయారని, ఇదంతా ఇంటెన్షనలే అని చాలామంది కమెంట్ చేసి చెప్తూ ఉన్నారు. ఇదంతా జరిగిన తర్వాత ఒక రాత్రి మాత్రం ఒక రూమ్ వైపు దానిపాటికది వెళ్తూ ఉన్నప్పుడు మళ్ళీ ఈ లేడీ వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేసింది. అప్పుడే ఒక రూమ్ లోపల ఒక భయానకమైన దృశ్యమైతే క్యాప్చర్ అయిపోయింది. ఈ బలూన్తో పాటు ఏదైతే దయ్యం ఆ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చిందో ఆ దయ్యం ఫిగర్ వీడియో కెమెరాలో డైరెక్ట్గా కనిపించేస్తుంది. ఒక రూమ్ లోపల చాలా క్లియర్గా ఒక బాల్డ్ హెడ్, పేల్ ఫేస్తో ఒక దయ్యమాకారం అయితే చాలా క్లియర్గా కనిపించేసింది. అది ఆ డోర్కి చాలా ఎత్తులో కనిపిస్తోంది. అంత పైకి హారిజాంటల్గా అలా తేలాలంటే మనుషులకి అది అసలు అసాధ్యమనే చెప్పొచ్చు. అయితే అది ఎలా అక్కడ తేలుతోంది? అడ్డంగా ఎలా అక్కడి నుంచి బయటికి తొంగి చూస్తోంది? ఇది కనిపించిన తర్వాత అయితే ఆ ఇంట్లో వాళ్ళందరూ ఫిక్స్ అయిపోయారు వాళ్ళిల్లు ఇప్పుడు హాంటెడ్ అయిందని. ఆ బలూన్ని ఎప్పుడైతే వాళ్ళింట్లోకి తెచ్చుకున్నారో అప్పటి నుంచినే ఏదో ఒక దయ్యం వాళ్ళింట్లోకి ఎంటర్ అయిపోయిందని.
మెక్సికోలో ఒక రోడ్లో రాత్రిపూట పబ్లిక్ ప్లేస్లో సెట్ అయిన ఒక సీసీటీవీ కెమెరాలో ఒక వింత దృశ్యమైతే క్యాప్చర్ అయింది. దాన్ని ఒకసారి చూడండి. దాని తర్వాత అక్కడేం జరిగిందో దాని గురించి డిస్కస్ చేద్దాం. రోడ్డు మీద దాదాపు పది కంటే ఎక్కువ షాడో ఫిగర్స్ ఒక్కసారిగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాయి. ఈ వీడియో బ్రైట్నెస్ కాస్త ఎక్కువ చేసి చూస్తే ఆ షాడో ఫిగర్స్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తాయి. అంతేకాకుండా అవన్నీ కూడా మనిషి ఆకారాల్లోనే ఉన్నాయి. కొంతమంది ప్రకారం అయితే ఇవన్నీ ఆత్మలని గుంపుగా ఏదో పని మీద కలిసి వెళ్తూ ఉన్నాయని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని తెలియజేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ వీడియోని చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ లేడీ కొన్ని రోజులుగా తన టిక్టాక్ అకౌంట్లో కొన్ని వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంది. తన ప్రకారం తన ఇంట్లో ఏదో ఒక షాడో ఫిగర్ ఉందంట, ఏదో ఒక దయ్యం ఉందంట. ఆమెకు చాలాసార్లు కనిపించి కనిపించినట్టు ఏదో షాడో ఫిగర్ తన్ని ఫాలో చేస్తున్నట్టు అనిపించింది. కానీ తీరా అక్కడికెళ్ళి చూస్తే అక్కడ ఏమీ కనిపించదు. అందుకనే ఛాన్స్ దొరికినప్పుడల్లా వీడియో రికార్డింగ్ చేయడం స్టార్ట్ చేసింది. ఒక రాత్రి మాత్రం ఒక రూమ్ లోపల నుంచి ఎవరో మాట్లాడుతున్నట్టు మూలుగుతున్నట్టు సౌండ్స్ వినిపించాయి. అప్పుడే ఈ వీడియో రికార్డ్ చేసుకుంటూ ఆ రూమ్ దగ్గరికి వెళ్తుంది.
It's late and I'm hearing voices in the kitchen. It's just me in here. I'll show you. It sounds like something's banging over by the washer.
ఆ రూమ్ దగ్గరికి వెళ్ళిన వెంటనే లోపల నుంచి ఎవరో మోన్ చేస్తున్నట్టు చాలా క్లియర్గా వినిపించింది. అప్పుడే తను స్టార్టల్ అయిపోయి అక్కడి నుంచి పారిపోయింది. ఇది జరిగిన తర్వాత ఇంకో రోజు మళ్ళీ ఇంకొక రూమ్ లోపల ఏవో సామాన్లు కదులుతున్నట్టుగా వినిపించింది. అంటే ఆ రూమ్లో ఎవరో ఉన్నట్టు, ఏదో పని చేసుకుంటున్నట్టుగా అనిపించింది. అప్పుడే ఈ లేడీ వీడియో రికార్డ్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళినప్పుడు తనకు ఇంకొక షాక్ కలిగింది. దాన్ని మీరు చూసారా? ఒక మనిషి లాంటి ఆకారం అయితే నెమ్మదిగా ఆ సోఫా మీద కూర్చోవడానికి ట్రై చేసి ఒక్కసారిగా ఈ లేడీని చూసిన వెంటనే అక్కడి నుంచి గాల్లోకి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. దీన్ని చూసిన తర్వాతే ఆ లేడీకి అర్థమైపోయింది తన ఇల్లు చాలా డీప్గా హాంటెడ్ అయిందని, ఆ ఇంట్లో తను తన కూతురు మాత్రమే కాకుండా ఇంకా ఎవరో ఉన్నారని, అండ్ అది మనిషి కాదని.
ఫ్రెండ్స్, సింగపూర్ అపార్ట్మెంట్లో ఒక దయ్యం ఉందని మీ అందరికీ తెలుసు. ఆ అపార్ట్మెంట్లో ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి రాత్రి చుక్కలు చూపిస్తూనే ఉంటుంది. ఇలాంటి ఇన్సిడెంట్స్ని తెలుసుకుని ఒక ప్రత్యేకమైన టీం అక్కడేం జరిగి ఉంటుందో దాన్ని మళ్ళీ రీక్రియేట్ చేసి ఒక వీడియోగా క్రియేట్ చేసి ఒక సినిమాలాగా క్రియేట్ చేసి మనందరికీ చూపిస్తూ ఉంటారు. సో ఈ వీడియో కూడా రియల్ కాదు, బట్ రీక్రియేటెడ్. ఒకతనికి ఒక రాత్రి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో, ఆ అపార్ట్మెంట్లో ఉన్న దయ్యం ఎలాంటి చేష్టల్ని చేసిందో ఈ వీడియోలో మీరు ఒకసారి చూడండి.
Pukul berapa ni? Kip! Tak pukul tiga lebih ni, Kip! Eh. Astagfirullahaladzim.
Abang Aidil! Eh! Eh!
Apa, apa yang tak tahu, tak tahu, tak tahu. Apa kau dah macam-macam macam Kip?
Baca apa Abang Aidil lah, kita tahu nak baca apa.
Allah Akbar!
Aidil, baca
Sabarlah. Tak ada, Kip.
Hah? Ni tak ada.
Ini semua pasal kau balik malam ni.
Asal pula?
Oh my God, ఆ అపార్ట్మెంట్లో ఉన్న దయ్యానికైతే అస్సలు బ్యారికేడ్సే లేవు. దానికి ఇష్టం వచ్చిన అపార్ట్మెంట్కి ఎప్పుడు కావాలంటే అప్పుడు దూరేస్తోంది. అక్కడున్న వాళ్ళందరికీ చుక్కలు చూపిస్తోంది.
Asal pula?
ఇండోనేషియాలో ఒక లేడీ ఒక స్టేట్ నుంచి ఇంకొక స్టేట్కి వెళ్ళింది. ఆవిడికి జాబ్ చేంజ్ అవ్వడం వల్ల ఆవిడ ఇంకొక స్టేట్కి వెళ్లాల్సి వచ్చింది. ఆవిడతో పాటు ఆవిడ కూతురిని కూడా తీసుకెళ్ళింది. ఎప్పుడైతే ఆ స్టేట్కి వెళ్ళిందో, ఎప్పుడైతే ఆ స్టేట్కి వెళ్ళి ఒక కొత్త ఇంటికి దిగిందో అప్పటి నుంచి ఆవిడ కూతురు చాలా స్ట్రేంజ్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేసిందంట. ఆవిడ ప్రకారం ఆవిడ కూతురు లోపలికి ఏదో దయ్యం చేరుకుందని ఆవిడ చాలా స్ట్రాంగ్గా చెప్తోంది. ఈ మాటలకి ప్రూఫ్ అయితే ఒక వీడియో. ఆ వీడియోని మీరు ఒకసారి చూడండి. ఒక అర్ధరాత్రి ఆమె కూతురైతే ఆ చిన్న టౌన్లో ఉన్న ఒక పాత పాడుబడ్డ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ ఇంటి ముందర కూర్చుని ఏవేవో చేస్తూ ఉంది. ఈ లేడీ అంటే ఆ పాప వాళ్ళ అమ్మ ఏడుస్తున్నా కూడా ఆ పాప అసలు రియాక్టే అవ్వట్లేదు. అంతేకాకుండా వెనక్కి తిరిగి ఒక భయానకమైన ఫేషియల్ ఫీచర్ని ఈ లేడీకి చూపించి భయపెట్టడానికి ట్రై చేసింది. కళ్ళు మెరుస్తూ ఉన్నాయి, నోరు చాలా పెద్దగా ఓపెన్ అయింది. తర్వాత లేచి ఆ ఇంటి ముందర రౌండ్స్ వేయడం స్టార్ట్ చేసింది. ఇది ఖచ్చితంగా చాలా డేంజరస్ పొసెషన్ అని చాలామంది చెప్తూ ఉన్నారు. ఆ అమ్మాయి మీద ఎక్సార్సిజం చెయ్యాలని కొంతమంది ప్రీస్ట్స్ కూడా చెప్పారంట. ఇప్పుడు ఈ లేడీ అదే పని మీద ఉందని, ఆవిడ కూతుర్ని కాపాడుకోవడానికి ట్రై చేస్తోందని ఒక అప్డేట్ కూడా ఇచ్చింది.
ఈ వీడియో మెక్సికోలో ఉన్న ఒక ఫామ్ హౌస్ దగ్గర రికార్డ్ అయింది. ఒకతను కొన్ని సంవత్సరాల ముందు ఒక ఫామ్ హౌస్ని కొనుక్కున్నాడు. కానీ అతనికి టైం కుదరక ఆ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్లడం స్టాప్ చేసేశాడు. అంతేకాకుండా ఆ ఫామ్ హౌస్ని మెయింటైన్ చేసేవాళ్ళు కూడా ఎవరూ లేరు. కానీ దాదాపు టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత అతను అక్కడికెళ్ళి ఆ ఇంటి కండిషన్ని చూద్దామని వెళ్ళినప్పుడు అతనికి ఒక స్ట్రేంజ్ ఎక్స్పీరియన్స్ అయితే జరిగింది. ఫామ్ హౌస్ లోపలికెళ్ళి అంతా క్లీన్ చేసే కొందికి సాయంత్రం అయిపోయింది. లైట్స్ ఆన్ చేసుకుని కాఫీ వేడి చేసుకుని తాగుతూ ఉన్నప్పుడు పైనుంచి ఏదో సౌండ్స్ వినిపించాయంట. కానీ ఆ ఫామ్ హౌస్లో అతను కాకుండా వేరెవ్వరూ లేరు. అతనికి డౌట్ వచ్చి భయపడి ఆ ఇంటి నుంచి బయటకొచ్చేశాడు. బయటకొచ్చి వీడియో రికార్డింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడే ఆ ఫామ్ హౌస్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న విండో గుండా ఇతనికి ఏదో కనిపించింది. ఆల్రెడీ చెప్పినట్టు ఆ ఫామ్ హౌస్లో ఇతను కాకుండా ఇంకెవరూ లేరు. అతను బయటకొచ్చి పైకి చూస్తూ ఉన్నప్పుడు ఫస్ట్ ఫ్లోర్ విండో గుండా ఒక మనిషి లాంటి ఆకారం కనిపిస్తోంది. ఆ ఫ్లోర్ లైట్స్ కూడా ఫ్లికర్ అవుతూ ఉన్నాయి. ఫ్లికర్ అవుతూ ఉన్నప్పుడు దాని నుంచి వస్తున్న లైట్ గుండా ఒక ఆకారం అయితే చాలా క్లియర్గా, చాలా డేంజరస్గా, చాలా స్కేరీగా కనిపించింది. ఇతను ధైర్యం చేసుకుని పైకెళ్ళి ఎంత వెతికినా కూడా ఆ ఆకారం అయితే మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. అది ఖచ్చితంగా మనిషి కాదని, మనిషి అయితే ఇతను వెతకడానికి వెళ్ళినప్పుడు ఎక్కడో చోట కనిపించాలని, కనిపించలేదు కాబట్టి ఇది ఖచ్చితంగా దయ్యమే అని అతను చాలా గట్టిగా అభిప్రాయపడుతున్నాడు. సో దీని గురించి మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటి? ఒక లేడీ సాయంత్రం పూట తన ఇంట్లో బుక్ చదువుకుంటూ టైంపాస్ చేస్తూ ఉన్నప్పుడు తన ఇంటి డోర్ ముందర ఎవరో ఉన్నట్టు బెల్ రింగింగ్ సౌండ్ వచ్చింది. అప్పుడే తను డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళినప్పుడు డోర్ ఓపెన్ చేసి చూసినప్పుడు ఇంటి ముందరైతే ఎవరూ లేరు. కానీ తన ఇంటి సీసీటీవీ కెమెరాస్లో రికార్డ్ అయిన స్టోరీనే వేరే.
ఇంటి డోర్ దగ్గర ఎవరో అయితే ఖచ్చితంగా వచ్చారు. బ్లాక్ సూట్ లాంటిది వేసుకుని చాలా పొడవుగా డోర్ దగ్గరికి రావడం చాలా క్లియర్గా కనిపించింది. దాని తర్వాత ఆ లేడీ వెళ్ళి డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఆవిడికి ఎవరూ కనిపించలేదు. కానీ ఆ టాల్ ఫిగర్ అయితే లోపలికి ఎంటర్ అయిపోయింది ఈ లేడీకి తెలియకుండా. అంతేకాకుండా ఆ లేడీ ఎక్కడైతే కూర్చుని బుక్ చదువుతూ ఉందో ఆ చైర్ ఉన్నట్టుండే షేక్ అయింది, కాస్త మూవ్ అయింది. తర్వాత అదే చైర్లో ఒక ఆకారం అయితే కూర్చుంటున్నట్టు చాలా క్లియర్గా కనిపించింది. అంతేకాకుండా అక్కడే ఉన్న కప్లో ఏదో ఉంటే తీసుకుని తాగి ఆ కప్ని కిందకి పడేయడాన్ని కూడా మనం చాలా క్లియర్గా గమనించవచ్చు. బయట ఎవరూ లేరు అని చూసిన తర్వాత ఆ లేడీ మళ్ళీ అదే రూమ్కొచ్చి అదే చైర్లో కూర్చుంటుంది. కింద పడిన కప్ని తీసి పైన పెడుతుంది. సో ఇక్కడ నిజానికి ఏం జరుగుతోందంటారు? దీన్ని చాలామంది చూసినోళ్ళు ఇది ఎడిటింగ్ అయ్యుండొచ్చు అంటున్నారు. ఓకే, ఎడిటింగే అనుకుందాం. కానీ ఒక్కవేళ ఇది ఎడిటింగ్ కాకపోతే ఇక్కడ జరిగిందని మీరెలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు? జెన్నిఫర్ అనే ఒక లేడీ ఒకరోజు తన చిన్న పాపని తీసుకుని తన కారులో ఎక్కడికో ట్రావెల్ చేస్తూ ఉంది. తనది ఒక ఎస్యూవీ కార్. కానీ దారిలో వెళ్తున్నప్పుడు అనుకోకుండా ఒక దారుణమైన యాక్సిడెంట్ అయితే జరిగిపోయింది. కారు బోల్తా కొట్టి పక్కనే ఉన్న ఒక రివర్లో పడిపోయింది. ఆ యాక్సిడెంట్లో కార్ అయితే ఆల్మోస్ట్ మునిగిపోయింది. అంతేకాకుండా జెన్నిఫర్ కూడా కారులోనే అప్పటికప్పుడే చనిపోయింది. కానీ ఇక్కడ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే కారు ఎలాగైతే పడిందో ఆ సిచ్యుయేషన్లో, ఆ పొజిషన్లో జెన్నిఫర్కున్న పద్దెనిమిదేండ్ల పాపకి ఎలాంటి డ్యామేజ్ జరగలేదు. అంతేకాకుండా ఆ పాపకి ఊపిరాడడానికి కూడా ఎలాంటి ప్రాబ్లము కాలేదు. బ్యాక్ సీట్లో ఆ చిన్న పాప అలాగే కూర్చునుండిపోయింది. కొన్ని గంటల తర్వాత ఎవరో రోడ్లో వెళ్తూ ఉన్నప్పుడు ఈ కార్ని గమనించి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. రెస్క్యూ మిషన్ కూడా స్టార్ట్ అయింది.
What have you got? What have you got?
పోలీసులు ఆ కార్ దగ్గరికి అప్రోచ్ అయిన తర్వాత వాళ్లకు ఒక వాయిస్ అయితే కార్ లోపల నుంచి వినబడింది. దానికి పోలీసులైతే ఇప్పటివరకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోతున్నారు. అక్కడేం జరిగింది అనే విషయం ఎవ్వరికీ అర్థం కావట్లేదు.
We heard something saying, help us, help us inside. And so it was at that point that we, you know, said we have to get in that car now. And, and we all, uh, the four of us, were able to push the car on its side. And that's when I looked inside and was able to see uh, the child infant strapped in the back seat.
Oh, God, there's a baby. Oh, fuck. There's a baby. Brian. Pass her up, pass her up. Pass her up. Here, right here, right here. Go, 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 go. Go.
She's definitely hypothermic. She's freezing. Throw up in there. Here, go. Let's go.
So you actually heard a voice calling out, help me. Do, do, I mean, do you know who, who that was?
We, we assumed, or I assumed, that it was someone in the car saying, help me. That's why we responded saying, uh, we're trying, we're gonna get inside and help you. We're doing the best we can.
We're helping. We're coming.
It wasn't until after we flipped it that we saw, uh, the mother, uh, who we know now was deceased at the time, and, and the child was in the back seat.
అక్కడ ఆ కార్ని తీయడానికి ట్రై చేస్తున్న అందరి పోలీసులకి హెల్ప్ మీ హెల్ప్ మీ అనే వాయిసెస్ కార్ లోపల నుంచి అయితే ఖచ్చితంగా వినిపించాయి. కానీ వాళ్ళ బాడీలో ఉన్న కెమెరాస్లో ఈ వాయిసెస్ అయితే అస్సలు క్యాప్చరే కాలేదు. వాళ్ళ బాడీ కెమెరాస్ ఆ వాయిస్ని పికప్ చేయలేదు.
Here, get over here, Betos. We're helping. We're coming.
To me, it was plain as day, 'cause I remember hearing a voice. It didn't sound like a child. Um, just saying, help me.
Jennifer's family వాళ్ళకైతే హెల్ప్ మీ అని పిలిచింది జెనిఫరే అని వాళ్ళందరూ నమ్ముతూ ఉన్నారు. ఆ పాపని కాపాడడానికైనా పోలీసుల్ని హెల్ప్ అడిగిందని వాళ్ళందరూ చాలా గట్టిగా నమ్ముతూ ఉన్నారు. ఫైనలీ ఆ చిన్న పాప అయితే బ్రతికి బయటపడింది.
Person. Um, she always wanted to bend over backwards for her loved ones. She loved Lily with all her heart. She was the love of her life.
ఈ యొక్క చిన్న వీడియో క్లిప్ అయితే ఒక ఇంటి ముందర సెట్ అయిన డోర్బెల్ కెమెరాలో రికార్డ్ అయింది. దీనికి ఎవరూ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోతున్నారు. దీంట్లో కనిపించిన మనిషి లేదా ఆకారం ఏంటి అనే దాని గురించి ఎవరికీ క్లారిటీ లేదు. ఓ my God, ఇదేంటి అని మీకేమైనా ఐడియా ఉందా? దాని బాడీ మీద స్కేల్స్ ఉన్నాయి. ఇది రెప్టైల్ క్రీచర్ అని, అంటే షేప్ షిఫ్టర్ అని చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. దాని సైజ్ కూడా చాలా అంటే చాలా చిన్నగా ఉంది. దాదాపు ఒక త్రీ ఫీట్ ఉండొచ్చేమో. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.